చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఫీల్డ్ అందుకున్న ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి. విజయవాడలోని ఇందిరాగాంధీ స్టేడియం మినీ అసెంబ్లీని తలపించింది. రెండు రోజుల పాటు జరిగిన ఎమ్మెల్యే ఎమ్మెల్సీల క్రీడా సంబరాలు నేటితో ముగిశాయి. టగ్ ఆఫ్ వార్ క్రీడలో విజయం సాధించిన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి టీంలోని మహిళా సభ్యులైన ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా షీల్డ్ అందుకున్నారు. శాసనసభలో ఆరోపణలు ప్రత్యారోపణలతో నిత్యం బిజీ బిజీగా ఉండే తమకు ఈ క్రీడా ఉత్సవాలు సరికొత్త అనుభూతినిచ్చాయన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఎమ్మెల్సీల క్రీడా సంబరాల ముగింపు సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయన్నారు. ఈ బహుమతి ప్రధానోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, సభాపతి, ఉప సభాపతులు అయ్యన్న పాత్రుడు, రఘురామరాజు తదితరులు పాల్గొన్నారు.
శాస్త్ర నిపుణురాలు ఆంధ్ర శాకుంతల శత.
ఆగాగు ఆచార్యదేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూతసుతుని కిందు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయే అందువా? నీ తండ్రి భరద్వాజుని సంభవం ఎట్టిది? అతి దుభుక్ష దుభుక్షాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టిదివి కదయ్యా, నీదే కులము. <laughs> అంతేగాక ఈ మా కుల గురువైన వశిష్ఠుడు దేవకీ వేషయగు ఊర్వశీపుత్రుడు కాడా?
హోమానికి నీవు కాదా నాగమ్మ? ఏనాడో ఎక్కడో నిరాశ్రయంగా సన్యసించబడి ప్రపంచ సౌఖ్యాలకి.
ఒక్కసారి అలా బయటికి తీసుకువచ్చి అనేకమైనటువంటి గేమ్స్ ఆడించి అందులో గెలిచిన వారు కొందరు, గెలిపించిన వారు కొందరు. మీ అందరికీ అర్థమంతో ఒత్తిడిని ఎదుర్కొన్నటువంటి గౌరవ మంత్రివర్యులు, అలాగే శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, మరి వారికి ఒక్కసారి అలా బయటికి తీసుకువచ్చి అనేకమైనటువంటి.
कुछ करिए कुछ करिए, बस बस बड़ा बोले, अब कुछ करिए। ओ कोई तो चल जिद फड़िए।